ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, janasena అధినేత pawankalyan నాలుగు రోజుల పాటు ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారు. ముఖ్యమంత్రి chandrababunaidu ఈ నెల ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు సింగపూర్ పర్యటనకు వెళ్లనున్నారు. దీంతో ఈ నాలుగు రోజులు ఆయన స్థానంలో pawankalyan ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి chandrababunaidu పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా సింగపూర్ వెళ్లనున్నారు. ఆయనతో పాటు మంత్రులు naralokesh, narayana, tgbharath కూడా సింగపూర్ పర్యటనలో పాల్గొనే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో పరిపాలనా వ్యవహారాలు సజావుగా సాగేందుకు ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ను నియమించనున్నారు. పవన్ కళ్యాణ్కు ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు అప్పగించనున్నారనే వార్తలు వస్తున్నప్పటికీ దీనిపై ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. అయితే రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ పరిణామాలను బట్టి pawankalyan ఈ బాధ్యతలు స్వీకరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తోంది. pawankalyan ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారనే వార్త janasena పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపాయి. ముఖ్యమంత్రిగా pawankalyan సామర్థ్యం, పరిపాలనా దక్షతను నిరూపించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని janasena నాయకులు, కార్యకర్తలు భావిస్తున్నారు.